మీరు డబ్బు సులభంగా సంపాదించగలరని మీకు తెలుసా? 90% మంది జీవితమంతా కష్టపడి పనిచేస్తారు. కానీ ఎప్పటికీ కోట్లాధిపతులు కాలేరు. ఎందుకంటే వాళ్లకు ఒక సీక్రెట్ తెలియదు: compound thinking. ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పటి నుంచే ప్రతి నెల ₹10,000ను SIPలో ఇన్వెస్ట్ చేస్తే, 12% రిటర్న్ వస్తే, కేవలం 30 సంవత్సరాల్లో అది ₹1 కోటి కంటే ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ₹10,000 సేవ్ చేయడం అంత కష్టమా? కాదు. కానీ మనం నెట్ఫ్లిక్స్, స్విగ్గీ లేదా అవసరం లేని విషయాలపై డబ్బు ఖర్చు చేస్తుంటాం. తర్వాత మాత్రం చెబుతాం, జీవితంలో పెద్ద పనులు జరగలేదు. నిజమేమిటంటే, కోట్లాధిపతి కావడానికి కోట్ల రూపాయలు సంపాదించాల్సిన అవసరం లేదు. ప్రతి నెల సరైన చోట డబ్బు పెట్టడం ప్రారంభించండి. సమయం మీకోసం పనిచేస్తుంది.